అందరికీ నమస్కారం అండి. ఈరోజు కెనెటిక్ హోండా అని మీరు వినే ఉంటారు, అది చాలా ఫేమస్ కంపెనీ. ఫస్ట్ నా బైక్ కెనెటిక్ హోండానే ఉండింది. అప్పుడు ఇక్కడ లీలా మహల్ పక్కన గోల్డ్ ఫీల్డ్స్ అని చెప్పేసి ఆడ ఉండే షోరూంలో అప్పుడు ఫారిన్ నుంచి దిగింది అనమాట అది కెనెటిక్ అనే కంపెనీ. ఆ బైక్ కొన్నాను నేను, నాకు తెలుసు ఆ ఎక్స్పీరియన్స్ ఏంది, ఆ కంపెనీ క్వాలిటీ ఏందనేది నాకు తెలుసు. సో ఈరోజు ఇక్కడ ఇమ్రాన్ మొబిలిటీ అని చెప్పేసి ఒక బార్కస్ సెంటర్లో షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. మా మిత్రుడు ఇమ్రాన్ ఈరోజు ఇతని జన్మదినం కూడా ఉంది, బర్త్డే. సో ఆ రెండు కూడా కలిసి ఈరోజు ఇక్కడ మంచి షోరూమ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఉండే స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో బిలో 18 ఇయర్స్కి వితౌట్ లైసెన్స్తో కూడా చిన్నపిల్లలు అయితే ఎవరైతే స్కూల్స్కి వెళ్తారో వాళ్ళకి హానికరం లేకుండా 25 కిలోమీటర్ స్పీడ్ లిమిట్ అంతే, లాకింగ్ అనమాట. వాళ్ళు కూడా హ్యాపీగా తోలొచ్చు. ఏదైతే పోలీస్ వాళ్ళది నామ్స్ ఉంటాయో, రూల్స్ ఉంటాయో ఆ రూల్స్ని పాటించాలి. పేరెంట్స్ కొనిచ్చేటప్పుడు డబ్బులు ఉన్నాయి మీద కొనిస్తారు, అది పెద్ద విషయం కాదు. ఆ రూల్స్ని కూడా పిల్లలకి కానీ చెప్పితే ఎదుటి వాళ్ళ ప్రాణాన్ని కూడా వాళ్ళు కాపాడే వాళ్ళు అవుతారు, సొంత ప్రాణాన్ని కూడా కాపాడే వాళ్ళు అవుతారు. ఇది చాలా ముఖ్యమైన మాట. ఎందుకంటే ఈరోజు అవేర్నెస్ అనేది చాలా అవసరం. ఏదో బైక్ కొనిచ్చేసామంటే బాబు ఎట్టంటే అట్ట స్పీడ్ వెళ్తాడు, మళ్ళీ అది యాక్సిడెంట్స్కి ప్రమాదాలకి అట్ట కాకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీంట్లో ఉండే మైలేజ్ ఏంటంటే 10 రూపాయలు ఖర్చు పెడితే 110 కిలోమీటర్. ఇది చాలా అద్భుతమైన విషయం, ఇది గమనించాల్సింది. వేరే దాంట్లో అయితే మన పెట్రోల్కి అయితే 5,000 రూపాయల వరకు దాదాపు నెలకు ఖర్చు అయితే దీనికి కేవలం 248 రూపాయలే. చూడండి ఎంత అద్భుతమైన మైలేజ్ ఉంది, దీంట్లో ఎంత డబ్బు మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ వెదర్కి ఏదైతే అట్మాస్ఫియర్ పొల్యూషన్ లేకుండా దానికి కూడా కాపాడేదానికి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏదైతే మన గవర్నమెంట్ ఉందో అది గవర్నమెంట్ కూడా దీనికి సబ్సిడీ ఇస్తూ దీనికి చాలా ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే కార్లు కూడా ఇప్పుడు ఈరోజు బైక్స్ కూడా పెద్ద పెద్ద బైక్స్ కూడా కార్లు కూడా ఈవెన్ రోల్స్ రాయ్స్ కూడా ఇది ఎలక్ట్రిక్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఎలక్ట్రిక్స్కి ఏంటంటే ఎన్విరాన్మెంట్ స్మోక్ లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా ప్రతి ఒక్కరు హెల్తీగా ఉండాలని చెప్పేసి గ్రీనరీగా ఉండాలని చెప్పేసి దీనికి ఈ ఎలక్ట్రిక్స్ దానికి ప్రోత్సహిస్తున్నారు. సో ఈ మన నెల్లూరు జిల్లాకి ఏదైతే మెకానిక్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నారు మన బదర్ భాయ్, ఈయన కూడా ఈ యొక్క క్వాలిటీని బాగా పరిశీలించి హోండా కంపెనీ ఏది కెనెటిక్ కంపెనీ ఏదైతే ఉందో దాని గురించి కూడా నిన్న చెప్పడం జరిగింది. చాలా నేను అంతా విన్నాను. రియలీ ఇది అప్రిషియేట్ చేయాల్సిన విషయం. దీంట్లో ఒక వెహికల్ ఉంది, ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు హెవీ లోడ్ వేసుకుని వెళ్ళాలా, వాళ్ళకి గోడౌన్ నుంచి షాప్కి, షాప్ నుంచి గోడౌన్కి తిరగడానికి ఎంతో ఖర్చు అవుతుంటాయి వాళ్ళకి నెలకి. అలా అటువంటి వాటికి కూడా సపరేట్గా దానికి హెవీ వెహికల్ ఉంది. అది కూడా మీరు కానీ షోరూమ్స్ ప్రతి ఒక్క నెల్లూరులో ఉండే ప్రతి షోరూమ్ వాళ్ళు అది గమనించి ఈ బార్కస్లో ఉండే ఇమ్రాన్ మొబిలిటీకి వచ్చి మీరు ప్రతి ఒక్క షోరూమ్స్ నెల్లూరులో ఉండే ఎంత పెద్ద పెద్ద షోరూమ్స్ ఉన్నాయో వాళ్ళు చాలా అవసరం ఉంటుంది. గోడౌన్కి, షాప్కి ఊరూరికైనా తిరుగుతుంటాయి, వాళ్ళకి ఎంతో ఖర్చు అవుతుంటుంది. ఆ ఖర్చు కూడా ఈరోజు లేకుండా మీకు ఈ ఎలక్ట్రిక్ బైక్స్కి ఇక్కడ తేవడం చాలా మంచిదిగా ఉంది. ఇంకా చాలా చాలా మంచి మోడల్స్తో తేవాలా. వీళ్ళకి కంపెనీ వాళ్ళకి నేను కోరుకోవడం ఏంటంటే అక్కడక్కడ పాయింట్స్ పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎక్కువగా ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఏదైతే మెయిన్ మెయిన్ ఏరియాలో ఉంటాయో ఆడ కూడా వీళ్ళు ఛార్జింగ్ పాయింట్స్ పెడితే చాలా బాగుంటుందని కంపెనీ వాళ్ళతో కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఛార్జింగ్ పాయింట్స్ చాలా తక్కువ ఉన్నాయి ఇప్పుడు. దానికి కూడా కొద్దిగా ఇది వాళ్ళు సరదా తీసుకుని దీనికి కూడా ఒక మెయిన్ మెయిన్ అపార్ట్మెంట్స్ కాడ, మెయిన్ మెయిన్ సెంటర్స్ కాడ కూడా ఛార్జింగ్ పాయింట్స్ పెడితే బాగుంటుందని కోరుకుంటున్నానండి. చాలా మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. బాగా సక్సెస్ అవ్వాలమ్మా ఇమ్రాను. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇతను ఉండే థాట్స్ అయితే కానీ ఆ హారన్ బిగించడంలో నెల్లూరులో చాలా ఫేమస్ అనమాట. వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్, ఎర్త్ రాకుండా, ఎన్ని ప్రాబ్లమ్స్ రాకుండా నీట్గా ఫిట్ చేస్తాడు. ఇమ్రాన్ అంటే హారన్ అలాగా అంత పేరు తెచ్చుకున్నాడు. ఈరోజు ఇక్కడ ఇది కెనెటిక్ షోరూమ్ ఓపెన్ చేయడం కూడా చాలా గర్వకారణంగా ఉంది. ఈ అబ్బాయి రూపాయి రూపాయి పేర్చుకుని ఈరోజు ఈ స్థాయికి వచ్చాడంటే నాకే చాలా సంతోషంగా ఉందండి. Thank you, thank you so much for.
రోజు బార్కస్ సెంటర్ లో ఇమ్రాన్ మొబిలిటీ ఆధ్వర్యంలో కినెటిక్ గ్రీన్ అని ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రారంభించారు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే కినెటిక్ హోండా అంటే తెలియని వాళ్ళు ఎవరుండరు. వాళ్ళు ఇప్పుడు కినెటిక్ గ్రీన్ లో వచ్చున్నారు. వాళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మీరు వెహికల్ తీసుకున్న తర్వాత 3 ఇయర్స్ తర్వాత వాళ్ళకి రిటర్న్ ఇస్తే వాళ్ళు దాంట్లో 15% అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చి ఏదైనా కొత్త వెహికల్ కూడా మీకు ఆ కంపెనీలోనే ప్రొవైడ్ చేస్తారు. దాంతోపాటు వీళ్ళు చైల్డ్ లిమిట్ కూడా పెట్టున్నారు. బిలో 18 ఇయర్స్ కూడా తోలొచ్చు. 25 కిలోమీటర్ లిమిట్ పెట్టున్నారు, లాక్ ఇచ్చున్నారు. సో అందరూ ఈ యొక్క కినెటిక్ గ్రీన్ ని వాడండి వెహికల్ ని. మళ్ళీ అలానే ట్రాఫిక్ రూల్స్ ఏదైతే ఉన్నాయో అది ఒకసారి పాటించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఒకసారి బార్కస్ సెంటర్ లో ఉన్న కినెటిక్ గ్రీన్ షోరూమ్ ని విచ్చేసేయండి. వీళ్ళ వెహికల్స్ ని ఒకసారి వాడి వీళ్ళ ఫీచర్స్ ఏదైతే ఉన్నాయో ఒకసారి గమనించి యూజ్ చేయండి. Thank you అండి.
సరే, రైట్. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. కెనెటిక్ అంటే ఒక బ్రాండ్, అది పాత రోజులది బ్రాండ్. అంతేగాని ఇది ఏదో కెనెటిక్ ఇప్పుడు వచ్చే పిల్లకాయలకి తెలియదు విషయం. కెనెటిక్ అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ఇప్పుడు మళ్ళీ ఎలక్ట్రిక్ వాహనంలో వచ్చింది. దీనికి ఇప్పుడు చాలా మంది వచ్చినాయి చైనా వాళ్ళు. ఆ విధంగా వచ్చి షోరూమ్ పెట్టేసి ఆ విధంగా రెస్పాన్సిబిలిటీ అని కాదు. ఇది కెనెటిక్ అంటే ఒక షోరూమ్, ఒక బ్రాండ్, కంపెనీ. ఇది దీనికి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. Indian manufacturing.
ఓకేనా? ఇది మీరు వచ్చి ఒకసారి ట్రై చేసి, దీనికి సర్వీస్ కూడా మీవే, దీనికి ఒక రెస్పాన్సిబిలిటీ కూడా మీవే. ఇప్పుడు మన ఏదో నెల్లూరులో పెట్టాం అయితే అన్ని కాదు, ఇది టోటల్ ఇండియా వైజ్ అంతా ఉంది. ఇది మీరు ఒకసారి వచ్చి ట్రై చేసి చూడండి, మీకు రీజనబుల్ రేట్ గా ఉంటుంది. అందులో కాకుండా ఒక 3 ఇయర్స్ వాడండి మీరు. 3 ఇయర్స్ వాడిన తర్వాత బ్యాటరీ పోయింది, అయ్యో మీ ఎప్పుడు ఎట్లా బ్యాటరీ చాలా అవుతుంది అనే ఇబ్బంది అవసరం లేదు. మన దగ్గరికి రండి, ఎక్స్చేంజ్ తీసుకొని మీరు వేరే బండి కొత్త బండి ఇచ్చేస్తాం. ఈ ఎక్స్చేంజ్ వచ్చి 36,000 అయితే మీకు రీఫండ్ వస్తుంది.
कितने घंटे चार्जिंग करें, कितने किलोमीटर?
ఇది 5 అవర్స్ ఫుల్ ఛార్జ్ అవుద్ది. ఒక కంపెనీ వాళ్ళు వన్ టైం చెప్తున్నారు, మాక్సిమం ఒక మీకు 95, 100 గ్యారంటీ ఖచ్చితంగా వస్తుంది.
ఫైనాన్స్ లో ఉందన్న? ఫైనాన్స్ ఉంది.
ఫైనాన్స్ ఖచ్చితంగా ఉంది, కంపెనీ ఫైనాన్స్ ఉన్నాయి, ఆరు కంపెనీస్ సపోర్ట్ చేస్తున్నాయి.
ఫైనాన్స్ ఆరు కంపెనీలు మనకు సపోర్ట్ చేస్తాం.
మీరు ఒకసారి వచ్చి చెక్ చేసి చూడాలి.
ఓకే.